హలో అండి, welcome to our channel. ఈరోజు మనము కర్ణాటకలోని ప్రత్యేకమైన మూడు సుబ్రహ్మణ్య క్షేత్రాలు ఉన్నాయి, వాటి గురించి మాట్లాడుకుందాం. మనము ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉండాలని అనుకుంటాము. అందుకోసం పూజలు చేయడం, పరిహారాలను పాటించడం, ఆలయాలను సందర్శించడం వంటివి చేస్తూ ఉంటాము. అలాగే కొంతమందికి నాగసర్ప దోషాలతో కూడా చాలామంది బాధపడుతూ ఉంటారు. ఈ దోషాల నుంచి బయటపడడానికి కుక్కే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని దర్శిస్తూ ఉంటారు. కర్ణాటక రాష్ట్రంలో ప్రత్యేకమైన మూడు సుబ్రహ్మణ్య క్షేత్రాలు అయితే ఉన్నాయి. వాటిలో మొట్టమొదటి ప్రఖ్యాత కుక్కే సుబ్రహ్మణ్య క్షేత్రము, రెండవది ఘాటి సుబ్రహ్మణ్య క్షేత్రము, మూడవది నాగలమడక సుబ్రహ్మణ్య క్షేత్రము. ఈ మూడు క్షేత్రాలకు కూడా నిత్యం భక్తులు వస్తూ ఉంటారు. దూర ప్రాంతాల నుంచి కూడా చాలా దూరం నుంచి ఈ ఆలయానికి వెళుతూ ఉంటారు. ఈ మూడు కర్ణాటకలో వెలిసిన అద్భుతమైన సుబ్రహ్మణ్య క్షేత్రాలు. మరో విషయం ఏమిటంటే ఈ మూడు ఆలయాలని కలిపితే సర్పాకారం అయితే వస్తుంది. ఇక ఈరోజు కుక్కే సుబ్రహ్మణ్య క్షేత్రానికి సంబంధించిన కొన్ని ఆసక్తికరమైన విషయాలు అయితే మనం తెలుసుకుందాము. కుక్కే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి సర్పదోష పూజల్లో ముఖ్యమైన ఆశ్లేష బలి, సర్ప సంస్కారాలు వంటివి చేస్తే నాగదోషాలు, కాలసర్ప దోషాలు, కుజదోషాలు వన్ నుంచి బయటపడవచ్చు. ప్రతి ఏటా కూడా శ్రావణ మాసం, కార్తీక మాసం, మార్గశిర మాసంలో ప్రత్యేక పూజలు జరుపుతూ ఉంటారు. ఏడాది పొడవునా కూడా భక్తుల తాకిడి విపరీతంగా ఉంటుంది. విశేషమైన రోజుల్లో అయితే మాత్రం భక్తుల సంఖ్య రెట్టింపు అవుతుంది. ఇక విగ్రహం గురించి చెప్పాలంటే ఇది చాలా అద్భుతమైన సుబ్రహ్మణ్య విగ్రహము. గరుడు స్తంభం మొట్టమొదట ఉంటుంది. ఆ తరువాత బాహ్య అంతరాల సుబ్రహ్మణ్య మండపాలు ఉంటాయి. ఆలయం మధ్యలో ఒక చాలా ఎత్తైన పీఠం ఉంటుంది. ఆ పీఠం పైభాగములో సుబ్రహ్మణ్య వాసుకీల విగ్రహాలు ఉంటాయి. క్రింది భాగములో 6 తలలు ఉన్న శేషనాగ విగ్రహం కనపడుతుంది. రోజు ఇక్కడ శాస్త్రోత్తకంగా పూజలైతే చేస్తారు. షణ్ముఖుడు తారకాసుర, పద్మాసుర అనే రాక్షసులను సంహరించిన తరువాత సోదరుడైన వినాయకుడితో పాటు ఈ కుమార పర్వతాన్ని చేరుకుంటారని రాక్షస సంహారం కారణముగా సంతోషములో ఉన్న ఇంద్రుడు తన కుమార్తె దేవసేనను ఇచ్చి ఈ ఆలయ ప్రాంతంలోనే మార్గశిర మాసం శుద్ధ షష్ఠి నాడు వివాహం జరిపించినట్లు స్కాంద పురాణం ప్రకారం మనకైతే తెలుస్తుంది. ఇక సుబ్రహ్మణ్య దర్శనానికి ముందు పవిత్ర ధారా నదిలో స్నానం చేయాలి. ఆ తరువాత దర్శనానికి వెళ్ళాలి. స్వామి దర్శనానికి ఆలయం వెనుక తలుపు నుంచి ఆలయంలోకి చేరుకుని మూల విరాట్ చుట్టూ ప్రదక్షిణం చేయాలి. ఇక ఆలయం ఎక్కడ ఉంది, ఇది ఎలా చేరుకోవాలి అంటే ఈ ఆలయం అనేది పశ్చిమ కనుమలలో దక్షిణ కర్ణాటక జిల్లా కుమారగిరి ప్రాంతం ధారా నదీ తీరాన ఉంది. ఇక్కడ వెలిసిన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని దర్శించుకుంటే సకల బాధలు తొలగిపోతాయని నమ్మకము. స్వామి పడగ విప్పి కాపు కాస్తున్న 6 సర్పకాల నాగుల్లాగా దర్శనమిస్తారు. ఈ కుక్కే గ్రామంలో ఉన్న పురాతన ఆలయాన్ని బెంగుళూరు, చిక్కమంగళూరు నుంచి రైలు లేదా రోడ్డు మార్గంలో అయితే రావచ్చు. కొంతమందికి పెళ్లి ఆలస్యంగా అవడం, అలాగే సంతానం లేకపోవడం, ఆర్థిక సమస్యలు, సర్పదోషాలు వంటివి ఉంటాయి. ఈ ఆలయాన్ని దర్శించుకుంటే అవి అన్నీ కూడా మనకి తొలగిపోతాయి. అందువలన ఈ ఆలయాన్ని దర్శించుకుంటే మనకి చాలా మంచిది. ఇవండి కుక్కేశ్వర ఆలయం గురించి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం గురించి కొన్ని ముఖ్యమైన విషయాలు. Please like, share and subscribe.